ఫుట్ రిఫ్లెక్సాలజీకి పరిచయం. ఫుట్ రిఫ్లెక్సాలజీ అనేది మన శరీరంలోని అంతర్గత అవయవాలు మరియు బాహ్య అవయవాల యొక్క రిఫ్లెక్స్ పాయింట్లను గుర్తించి, మన శరీరంలోని రుగ్మతలను సరిచేయడానికి ఆ స్థలంపై ఒత్తిడిని ప్రయోగించే పద్ధతి. ఫుట్ రిఫ్లెక్సాలజీ చేసేటప్పుడు గమనించవలసిన కొన్ని అంశాలు. ఒకటి. మద్యం సేవించే వారు ఈ చికిత్స చేయకూడదు. రెండు. అనారోగ్య సిరలు ఉన్నవారు మితమైన ఒత్తిడితో చికిత్స పొందాలి. నాలుగు. గర్భిణీ స్త్రీలు ఈ చికిత్స చేయకూడదు. ఋతుస్రావం సమయంలో ఈ సబ్లిమేషన్ చికిత్స చేయవద్దు. గుండె జబ్బులు ఉన్నవారికి మితమైన ఒత్తిడితో చికిత్స చేయవచ్చు. ప్రతి పాదాల రిఫ్లెక్సాలజీ చికిత్సకు కనీసం నలభై ఐదు నిమిషాల వ్యవధి అవసరం. చికిత్స మొదట ఎడమ కాలుతో ప్రారంభించి కుడి కాలుతో ముగించాలి. చికిత్స కోసం మేము జింజెల్లీ నూనెను ఉపయోగించాలి. పాదాలకు నూనె రాసుకున్న తర్వాత తగిన సాధనాన్ని ఉపయోగించి ఒత్తిడి చేయవచ్చు లేదా వేళ్లతో ఒత్తిడి చేయవచ్చు.